Hi friends, welcome to my channel. నేను మహాలక్ష్మి. ఇల్లంతా ఆనందం అనే మన యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసాం, మీకు తెలుసు. ఈ ఛానల్లో మీకు ముగ్గులు ఎలా పెట్టాలి, కలర్స్ ఎలా వేసుకోవాలి అనే దాని గురించి, నాకు తెలిసిన కొన్ని కలర్స్ గురించి ఎలా వేయాలి అనే దాని గురించి నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. చూడండి ఎలా వేస్తాను, ఎంత సింపుల్ హెవీలో వేస్తున్నానో చూడండి మీరు. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి మీరు. ఇలాగా మనకి శుద్ధ ముక్కిచ్చుకుని ఇలాగనేది మనం డిజైన్ ఏ డిజైన్ అయితే వేస్తామో ఆ డిజైన్ అనేది గీసేసుకోండి. గీసేసుకున్నాక మనం కొండకి ఎర్రది మిక్సీ కొట్టుకున్నామండి. ఇదైతే మనకి కావాలంటే అది దాని లింక్ ఇస్తాను నేను ఎక్కడి వరకు చూడండి. ఈ విధంగా మనం ఏదైతే మనం కుండ కింద అయితే ఏదైతే గీసుకున్నామో అది రెడ్ కలర్గా వచ్చేటట్టు నేను రెడ్ కలర్ అనేది వేస్తున్నానండి. నేను ఈ కలర్స్ ఎలా రెడీ చేశానో ఈ రెడ్ కలర్ కావాలంటే కింద లింక్ ఇస్తాను, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇంట్లోనే ఏ విధంగా రెడీ చేస్తాను అనేది మీరు కావాలంటే చేసి కూడా చూపిస్తానండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారంటే కనుక నేను ఎలా రెడీ చేశాను ఏమిటి అనే దాని గురించి మీకైతే కనుక వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకొకసారి మీరు చేసి చూపించండి. రెడ్ కలర్ అన్నా కూడా నేను చేసి చూపిస్తానండి. మీరు కామెంట్ చేయాలా కానీ నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను కలర్స్. నేను ఇక్కడైతే కనుక ఇంట్లోనే రెడీ చేశానండి. ఒక్క మీకు అర్ధ రూపాయి ఖర్చుతోనే మీకు ఈ కలర్ అనేది రెడీ అయిపోయింది. ఇది అర్ధ రూపాయి ఖర్చుతో ఎలాగని అనుకోవచ్చు. మీరు వీడియో పూర్తిగా వీడియో చూడండి, మీరు కామెంట్ చేయండి. నేను అర్ధ రూపాయి ఖర్చుతో ఎలా రెడీ చేశానో మీకు అన్ని అర్థమైపోతుంది. కుండ అయితే రెడీ అయిపోయింది కదా మనకి. చూడండి, కుండ అయితే రెడీ అయిపోయింది. అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకో చిన్న కుండ ఉంది. ఆ కుండకు కూడా డిజైన్ వేసేసామంటే కనుక మనకి డిజైన్లా వేసేసుకుని మధ్యలో వైట్ డ్రాస్ లాగా తీసుకుంటే బాగుంటుందండి. అంటే మనకి కుండకి ఎలా డిజైన్ వస్తుందో ఆ విధంగా డిజైన్ పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే కనుక కుండ అనేది రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఆ పక్క వచ్చేసరికి పెద్ద కుండ, ఇక్కడ వచ్చేసరికి చిన్న కుండ అండి. అంటే మనం ఏదైతే మన ఇంట్లో ఇప్పుడు పొంగల్ చేస్తాం కదా, పొంగలకి పాలు ఎలా పొంగుతాయో పాలు పొంగినట్టు పొంగినట్టు మన కుండ అయితే ఇదేనండి. మనం పాలు పొంగిస్తూ ఉంటే ఎలా పొంగుతాయో పైకి ఆ విధంగా మనం ఈ ముగ్గు అనేది వేసి చూపిస్తామండి పొంగలు. అందుకే అలాగా సంక్రాంతి అయితే మనకు వచ్చేస్తుంది, దగ్గరలో ఉందండి. ఇంకెన్ని రోజులు చెప్పండి, 7 రోజులు ఉంది అంతే. 7 రోజులు కూడా లేదు, 6 రోజులు ఉందండి అంతే మనకి. నెక్స్ట్ చూసారా, నెక్స్ట్ ఉన్నది కూడా మనం ఇదే విధంగా ఈ కలర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ రెడ్ కలరే వేసేస్తున్నానండి నేను.
చూసారా, సేమ్ అలాగే డిజైన్ గీసేసుకొని మనం ఏదైతే డిజైన్ గీసుకుని పెట్టుకున్నామో మన సుద్దుతో అదే కలరు నేను బియ్యంలో వేసి కొట్టాను కాబట్టి ఇలా మురుము వస్తుంది. నేను అదే చెప్తున్నానండి, మీకు వీడియో కావాలంటే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇలాగా మీరు ముగ్గుతో డిజైన్ పెట్టుకున్నారంటే కుండలకి చాలా బాగుంటుంది. ఇక్కడ చెరుకుగళ్ళకి వచ్చేసి లైట్ మెరూన్ కలర్ అనమాట. లేదా మీకు ఈ కలర్ వేసుకున్నా ఓకే అనుకుంటే ఈ కలర్ కూడా వేసేసుకోవచ్చండి. మనకి తమిళనాడు చెరుకుగడలు ఎలా ఉంటాయో చూడండి, రెడ్ కలర్లో కొంచెం అలా షేడ్లో ఉంటాయి కాబట్టి నేను ఈ కలర్ వేసి మధ్యలో ఎల్లో వేస్తున్నాను. మీ ఇష్టం, మీకు ఏ చాయిస్ ఏ కలర్ కావాలో వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేస్తున్నాను. చూసారా, ఇక్కడ చెరుకుగర్ర అయితే వేసేస్తున్నానండి. 2 చెరుకుగడలు వేయాలి కదా మనం ఖచ్చితంగా. మనకి ఎప్పుడు కూడా పొంగల్లో చెరుకు ముక్కతోనే తిప్పుతూ ఉంటారు మన పొంగల్ ఉన్నప్పుడు. చూడండి, చెరుకుగర్రలోకి ఇలాగ ఫస్ట్ మనం ఏదైతే లైన్ గీసుకున్నామో చుద్దుతో అది కరెక్ట్గా చేసుకున్నామంటే కలర్ వేసేసి ఇలాగ రెడ్ కలర్తో మెరూన్ కలర్తో మధ్యలో అనేది ఫీల్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అంటే చాలా త్వరగా వేసేసుకోవచ్చండి, పెద్దగా టైం పట్టదు, 10-12 నిమిషాలు పడుతుంది. ఇలాగా చూసారా, ఈ విధంగా వేసేసుకున్నట్లయితే కనుక బాగుంటుంది. మీకు కావాల్సిన కలర్ వేసుకోవచ్చండి. నేనైతే కనుక ఈ కలర్ వేసాను, మీరు కావాలనుకుంటే మెరూన్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను ఈ కలర్ వేసాను కాబట్టి ఈ కలరు ఆ కలర్ అని ఏమీ లేదండి, మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఈ కలరే వెయ్యాలి అనేది ఏమీ లేదు, మీ దగ్గర ఉండే కలర్లతో మీరు వేసుకోవచ్చండి. ఇయే బయట నుంచి తీసుకొచ్చామనుకో కలర్లు కొనుక్కొని బోల్డ్ అంత కాస్ట్ ఉందండి. మన ఇంట్లోనే ఈ గ్రీన్ కలర్ కూడా నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే పోస్ట్ చేశాను, ఎలా చేశాను ఏమిటనేది. మళ్ళీ ఇది వేరేగా తయారు చేశాను కాబట్టి మీకు ఈ వీడియో లింక్ ఏమన్నా కావాలంటే కనుక నేను కింద లింక్ ఇస్తాను చూడండి. మన పాత ఛానల్లోకి వెళ్ళి చూసారంటే కనుక నేను ఎలా కొట్టాను, ఏ కలర్ వేసి ఎలా చేశాను అనేది మన పాత ఛానల్లో కొల్హాపూర్ శ్రీ కొల్హాపూర్ మహాలక్ష్మి ఛానల్లో ఉంది. ఆ ఛానల్లో అయితే ఉందండి. ఆ ఛానల్లోకి వెళ్ళి మీరు కావాలనుకుంటే వీడియో చూడొచ్చండి. నేను ఈ కలర్స్ అనేది ఎలా రెడీ చేశాను ఏమిటనేది. చూసారా, ఇది గ్రీన్ కలర్ అండి. అంటే మనకి చెరుకుగడలకి పచ్చ ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకు కలర్ అన్నమాట ఇది. ఇవన్నీ కూడా నేను ఎలా రెడీ చేశాను అనుకుంటారు, పూర్తి వీడియో చూడండి, నేను ఎలా రెడీ చేశానో తెలుస్తుంది మీకు. మొత్తం తెలియాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా పాత ఛానల్లోకి వెళ్ళారంటే ఖచ్చితంగా తెలిసిపోతుందండి.
చెరుకుగళ్ళ ఆకు అనేది ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. మన కుండలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ చెరుకు ఆకులు కూడా అదే విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా కూడా అలాగే ఫీల్ చేసేసుకోండి. అప్పుడే మనకి ఖచ్చితంగా మనకి చెరుకు ఆకులు గట్టా ఎలా వస్తాయి, చెరుకు గళ్ళు ఎలా ఉంటాయి అనేది మనకి తెలియాలి కదా ఫ్రెండ్స్. చాలామందికి చిన్నపిల్లలకు కూడా తెలీదు. సిటీలో ఉన్న వాళ్ళకట్ట చాలా మటుకు తెలియదండి. తెలియాలి కదా వాళ్ళకి కూడా మనకి చెరుకుగళ్ళు ఎలా ఉంటాయి, అంటే మనకి పాలు పొంగినట్టు అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనకి పొంగల్ రోజు పొంగుతున్నట్టండి. ఇక్కడైతే నేను ముగ్గుని వేసేస్తున్నాను. చూసారా, ఇది కూడా ఫెయిల్ చేసేస్తున్నానండి. సైడ్ని దీపం పెట్టినట్టుంది కదా, అది వేరే కలర్తో, ఎల్లో కలర్తో. ఇది ఏమిటి అని అనుకుంటున్నారు కదా, గెస్ చేయండి ఫ్రెండ్స్. ఇది మన సంక్రాంతికి ఏదైతే ఇంపార్టెంట్గా మనం ఆడుతామో అది మనకి అంటే ఏంటో చూడండి. ఇది ఏమంటారో చెప్పండి దాన్ని, గాలిపటం. మీకు అర్థమయ్యే ఉంటుంది చూసేటప్పటికే. ఇది మనం గాలిపటం మనకి దారం కట్టేసి పైన ఎగరేస్తూ ఉంటామండి ఎప్పుడూ కూడా. అది ఎంత దూరం వెళ్తుంది, ఒకళ్ళ నుంచి ఒకరికి పోటీ పోటీగా ఎలాగా మనం ఎగరేస్తూ ఉంటాం కదా, అదేనండి గాలిపటం. చూసారా, రెండు కలర్స్ వేసాను. మీ ఇష్టం, ఎన్ని కలర్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకున్నాను, మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు. కానీ మన ముగ్గు నచ్చి మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ పేరు వచ్చేసి ఇల్లంతా ఆనందమేనండి. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు. ఖచ్చితంగా మీరు ట్రై చేశారంటే కనుక ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసినట్లయితే కనుక మన ఛానల్ లింక్ వస్తుంది. చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. దాంట్లో ఎంత కష్టం ఉంది, ఎంత ఈజీ ఉంది, ఎంత కష్టపడితే ఒక వీడియో చేయగలుగుతామో అది మీకు కూడా తెలుసు. ఆ వీడియో చేసే వాళ్ళకి మాత్రమే ఎక్కువ శాతం తెలుస్తుంది. నార్మల్గా చెప్పేవాళ్ళు ఇలా రెడీ అవ్వలేదు, అలా రెడీ అవ్వలేదు, అలా వేయకూడదు, ఈ కలర్ కాదు, ఆ కలర్ కాదు అని ఎన్నో చెప్తారండి. అది చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అది ఎంత టైం పడుతుంది ఒక్క వీడియో చేయడానికి అనేది. చూసారా, నేనైతే కనుక ఇలా ముగ్గులు వేసేసానండి. సంక్రాంతి ముగ్గు అయితే అయిపోయింది. ఈ ముగ్గు అయిపోయింది కదా.
నెక్స్ట్ ఏంటి అనుకుంటారు. మన ఛానల్లో ఇంకా మీరు కామెంట్ చేసి కామెంట్లో అడిగారంటే కనుక ఏ ముగ్గు కావాలన్నా కూడా నేను పోస్ట్ చేయగలుగుతాను ఫ్రెండ్స్. అందుకే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడూ నోటిఫికేషన్గా మీకు వస్తూనే ఉంటాయండి. ఒక్కసారి మీరు చూసారా ఎంత అందంగా ఉందో ముగ్గు అనేది, సూపర్గా ఉంది కదా. ఈ ముగ్గుని నచ్చింది అనుకుంటున్నాను నేనైతే, ఇలా వేశాను. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నేనైతే సూపర్గా వేశాను అని అనుకుంటున్నాను. భలే వచ్చింది కదండి మనకి ఈ ముగ్గు అయితే, చాలా బాగుంది. మనకి ఏ కలర్తో ఏ ముగ్గు వేయాలనేది కూడా మనకి కామెంట్ సెక్షన్లో మీరు చెప్పారంటే ఆ ముగ్గుకి సంబంధించిన వీడియో నేను ఖచ్చితంగా చేస్తాను. ముగ్గే కదండి, మీకు ఏం వీడియో కావాలో చెప్పారంటే ఖచ్చితంగా. Thank you so much friends.